కార్తీక మాసంలో శివుడిని ఎలా పూజించాలి? హిమాలయాలలో ఒకరోజు పార్వతీదేవి శివుడిని అడిగింది, ప్రభు, నీ భక్తులు ఎంతో ప్రేమతో పూజలు చేస్తున్నారు. కానీ కార్తీక మాసంలో నిన్ను ఎలా పూజిస్తే పరమ ఫలితం దొరుకుతుంది? శివుడు చిరునవ్వుతో అన్నాడు, పార్వతీ, ఈ మాసం అంతా పవిత్రమైన సమయం. ఇది మనిషి జీవితం మారిపోయే కాలం. ఈ రోజుల్లో ఒక్కో క్షణం భక్తితో గడిపితే అది వంద యజ్ఞాల ఫలితానికి సమానం. శివుడు అన్నాడు, భక్తుడు ఉదయం సూర్యుడు ఉదయించే ముందు లేచి పవిత్ర స్నానం చేయాలి. స్నానం చేసే ముందు నా నామం స్మరించాలి. ఓం నమః శివాయ అని మూడుసార్లు జపించాలి. తర్వాత శుభ్రమైన బట్టలు వేసుకొని శివలింగం ముందు దీపం వెలిగించాలి. ఆ దీపం నూనెతో గాని నెయ్యితో గాని వెలిగించవచ్చు. దీపం వెలిగించే ముందు మనసులో ఒక కోరిక పెట్టకూడదు. అది స్వచ్ఛమైన ప్రేమతో ఉండాలి. శివుడు చెప్పాడు, నా పూజలో ప్రధానమైనది అభిషేకం. శుద్ధమైన నీటితో మొదలు పెట్టాలి. ఆ తరువాత పాలు, తేనె, గంగాజలం, కొంచెం పసుపు కలిపిన నీటితో అభిషేకం చేయాలి. అభిషేక సమయంలో ఓం నమః శివాయ మంత్రం ఎల్లప్పుడూ జపించాలి. ప్రతి చుక్క నీటిలో భక్తి ఉంటే అది పాపాలను కడిగి వేస్తుంది. పూలలో నాకు అత్యంత ప్రియమైనవి బిల్వపత్రం, దత్తూర పుష్పం, మందార పుష్పం, జప పుష్పం. మూడు ఆకులు ఉన్న బిల్వపత్రం ప్రత్యేకమైనది. దానిని నా లింగంపై ఉంచితే భక్తుడి మనసు శాంతిస్తుంది. పుష్పం కంటే ముఖ్యమైనది మనసు స్వచ్ఛత. మురికిగా ఉన్న మనసుతో చేసిన పూజ నాకు చేరదు. ప్రతి సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దీపం వెలిగించాలి. ఈ దీపం చీకటిని తొలగించడమే కాదు, అది మనిషి మనసులోని దుఃఖాన్ని కూడా కరుగుతుంది. దీపం వెలిగిస్తూ ఇలా చెప్పాలి, తమో నాశాయ దీపం జ్వలితం శివాయ నమః. ఈ దీపం కాంతిలో నా దృష్టి ఉంటుంది, ఆ వెలుగులో నా కృప ఉంటుంది. పూజ పూర్తయ్యాక నైవేద్యం పెట్టాలి. వెన్న, పాలు, బెల్లం, పండు ఏదైనా ప్రేమతో పెట్టిన నైవేద్యం నాకు ప్రియం. పెద్ద విందు అవసరం లేదు పార్వతి. భక్తి ఉన్న ఒక గింజ అన్నం చాలు. రాత్రి పడుకునే ముందు ఒకసారి నా నామం జపించాలి. ఓం నమః శివాయ మంత్రం ఒక్కసారి అయినా చెప్పు. ఆ మంత్రం నిద్రలో కూడా నీకు రక్షణ ఇస్తుంది. కలలలో కూడా నువ్వు భయపడవు, ఎందుకంటే నీ మనసులో నేను ఉంటాను. శివుడు అన్నాడు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఈ ఐదు పనులు చేయాలి. ఉదయం స్నానం చేసి ఒక దీపం వెలిగించాలి. శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేయాలి. బిల్వపత్రం లేదా పుష్పంతో పూజ చేయాలి. ఒక పేదవాడికి ఆహారం పెట్టాలి. రాత్రి దీపారాధన చేసి మంత్రం జపించాలి. ఈ మంత్రాలను కార్తీక మాసంలో రోజూ జపించాలి. ఒకటి ఓం నమః శివాయ. రెండు మహామృత్యుంజయ మంత్రం. మూడు లింగాష్టకం. నాలుగు శివ పంచాక్షరి స్తోత్రం. ఐదు శివ తాండవ స్తోత్రం. ఇవి జపిస్తే ఆత్మశుద్ధి అవుతుంది, భయాలు పోతాయి, జీవితం ప్రకాశిస్తుంది. శివుడు చివరగా అన్నాడు, పార్వతి, ఎవడు ఈ విధంగా భక్తితో పూజిస్తాడో అతని కుటుంబం సుఖశాంతులతో నిండిపోతుంది. అతని ఇంట్లో చీకటి ఎప్పుడూ ఉండదు. నేను అతని మనసులోనే నివసిస్తాను. ఆ భక్తుడు ఎక్కడ ఉన్నా నేను అతని పక్కనే ఉంటాను. శివుడు మౌనంగా కన్నులు మూశాడు. ఆకాశం అంతా నీలి కాంతితో నిండిపోయింది. ఆ కాంతి పార్వతీ హృదయాన్ని తాకింది. ప్రభు, భక్తులందరికీ నీ పూజ విధానం ఇప్పుడు స్పష్టమైంది. శివుడు మృదువుగా నవ్వి అన్నాడు. దీపం వెలిగించు పార్వతీ, అది భక్తుల హృదయంలో వెలుగవుతుంది. కార్తీక మాసంలో శివుడిని పూజించటం అంటే మనసు శుద్ధిగా ఉంచి ప్రేమతో దీపం వెలిగించడం. పుష్పం, నీరు, బిల్వం ఇవన్నీ భక్తి రూపాలు మాత్రమే. సత్యమైన పూజ మన హృదయంలో జరుగుతుంది. శివుడు, పార్వతి ప్రతిరోజు పూజ చేసే భక్తునికి ఆ రోజు ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఈ మాసంలో రోజులు వేరు వేరు ఫలితాలు ఇస్తాయి. సోమవారం నాడు నన్ను పూజించటం అత్యంత పవిత్రం. ఆ రోజు నువ్వు ఒక తెల్లని పుష్పం, బిల్వపత్రంతో పూజించు. ఓం నమః శివాయ ని నూట ఎనిమిది సార్లు జపించు. దీనివల్ల ఆరోగ్యం, మానసిక శాంతి కలుగుతుంది. మంగళవారం నాడు ఎరుపు జప పుష్పం నాకు ప్రియం. ఆ రోజు నా లింగానికి తేనె, పాలుతో అభిషేకం చేయాలి. దీనివల్ల ధైర్యం పెరుగుతుంది, కోపం తగ్గుతుంది. బుధవారం బిల్వపత్రంతో పూజ చేస్తే బుద్ధి స్పష్టమవుతుంది. ఆ రోజు నీకు ఏ పని ఉన్నా ధర్మమార్గంలో నడుచుకో. న్యాయం చేసే వాడిని నేనే రక్షిస్తాను. గురువారం సాయంత్రం నెయ్యి దీపం వెలిగించు. దీపం ముందర ధ్యానం చేసి పాపక్షమాపణ కోరుకో. పాపాలు నదిలో జారిన మట్టిలా కరిగిపోతాయి. శుక్రవారం పుష్పాలు పూసి నాకు సమర్పించు. ఆ రోజు నా పక్కన ఉన్న పార్వతీదేవిని కూడా ఆరాధించు. దీనివల్ల కుటుంబ ఐక్యత, సుఖశాంతులు పెరుగుతాయి. శనివారం నాడు నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించు. దీనివల్ల పాపరహితుడవుతావు. శని దోషం ఉన్న వారికి ఇది పరిహారంగా మారుతుంది. ఆదివారం నాడు నన్ను ధ్యానం చెయ్యి, మౌనంగా ఉండు. ఈ రోజు ఉపవాసం చేస్తే శరీర శుద్ధి అవుతుంది. నువ్వు ఆత్మగా నన్ను చేరుతావు. కార్తీక మాసంలో ఒక దీపం దానం చేస్తే అది వెయ్యి పుణ్యాల ఫలితాన్ని ఇస్తుంది. దీపం అనేది సూర్యుడి ప్రతిరూపం. ఎవడు చీకటిలో దీపం వెలిగిస్తాడో అతని జీవితం వెలుగుతో నిండిపోతుంది. దీపం ఇతరుల కోసం వెలిగిస్తే ఆ వెలుగు నీ హృదయంలో ద్విగుణమవుతుంది. ఈ మాసంలో ఎవరైనా రుద్రాభిషేకం చేస్తే అతని జన్మల పాపాలు దహించబడతాయి. గంగాజలంతో లేదా శుద్ధ నీటితో పదకొండు సార్లు ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేయాలి. తర్వాత లింగంపై బిల్వపత్రం ఉంచి ఇలా చెప్పాలి. బిల్వం శివప్రియం భక్త్యా సమర్పయామి నమః శివాయ. పార్వతీ, ప్రభు, భక్తులు వీటన్నీ చేస్తే వారికి ఏ ఫలితాలు దొరుకుతాయి? శివుడు, పార్వతీ, ఎవడు నన్ను నిజమైన మనసుతో పూజిస్తాడో అతని జీవితం లోకమంతా వెలుగుతుంది. వారికి సంపద, ఆరోగ్యం, ఆనందం అన్నీ లభిస్తాయి. అయితే ఈ ఫలితాలు కేవలం లోకసుఖాల కోసం కాదు, ఆత్మ జ్ఞానానికి మార్గం చూపించడానికి. సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు దీపం వెలిగించు.
ఆ సమయమే దేవతల సమయం. ఆ వెలుగు లోకాన్ని కాంతితో నింపుతుంది. ఈ సమయంలో శివపంచాక్షరి స్తోత్రం లేదా శివతాండవం పఠిస్తే ఆ స్వరంలోనే నా నాట్యం వినిపిస్తుంది. రాత్రి పడుకునే ముందు గుండె దగ్గర చేయి పెట్టుకుని నా నామం జపించు. ఓం నమః శివాయ. అప్పుడు నువ్వు నిద్రపోయినా నీ ఆత్మ జాగృతంగా ఉంటుంది. నీ కలల్లో నేనే దర్శనమిస్తాను. పార్వతి, భక్తులు ఈ విధంగా ప్రతిరోజు పూజ చేస్తే వాళ్లు నాకు దూరం అవ్వరు. వాళ్లు నా హృదయంలోనే నివసిస్తారు. వాళ్ల ఇల్లు శాంతితో, వెలుగుతో నిండిపోతుంది. ఆ మాటలు విన్న పార్వతీ మృదువుగా నవ్వింది. ప్రభు, ఈ పూజ విధానం వినిన భక్తులు తప్పకుండా నీ కృపను పొందుతారు. శివుడు కన్నులు మూసి చిరునవ్వు నవ్వాడు. పార్వతీ, ఎవడు కార్తీక మాసంలో దీపం వెలిగిస్తాడో అతనిలో నేనే వెలిగుతాను. ఆ మాటలతో ఆకాశం అంతా శివకాంతితో నిండిపోయింది. గంగానది మృదువుగా జలజలమని మ్రోగింది. భూమి మొత్తం భక్తి పరిమళంతో మునిగిపోయింది. కార్తీక మాసంలో ప్రతిరోజు పూజ, ప్రతి దీపం, ప్రతి మంత్రం మనలోని చీకటిని తొలగించి దైవానందం ఇచ్చేది. శివుడిని స్మరించు, దీపం వెలిగించు, ప్రేమతో పూజించు. అదే శివుని సత్యమార్గం.